కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాదిన్నర కూడా కాలేదని, అయినప్పటికీ ప్రజలకు ఇచ్చిన ఆరు గ్యారెంటీలను అమలు చేస్తున్నామని మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. మహబూబ్నగర్ జిల్లా భూత్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని దేవరకద్రలో నిర్వహించిన భూభారతి అవగాహన సదస్సులో మంత్రి జూపల్లి కృష్ణారావు పాల్గొని ప్రసంగించారు. బీఆర్ఎస్ ప్రభుత్వం పదేళ్లు అధికారంలో ఉండి రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చిన సంక్షేమ పథకాల అమలు కష్టసాధ్యంగా మారుతున్నా వెనక్కి తగ్గటం లేదన్నారు. రైతు భరోసా, రుణమాఫీ సమర్థవంతంగా అమలు చేస్తున్నామని, అర్హులకు ఇందిరమ్మ ఇళ్లు కేటాయిస్తున్నామన్నారు. అయినప్పటికీ ప్రతిపక్షాలు రాష్ట్ర ప్రభుత్వాన్ని విమర్శిస్తుండటంపై ప్రజల్లో చర్చ జరగాలని మంత్రి జూపల్లి కృష్ణారావు సూచించారు.
కష్టార్జితం ద్వారా కొనుక్కున్న భూమి కావచ్చు, రకరకాల మార్గాల ద్వారా వచ్చిన భూములన్నింటినీ కూడా గతంలో పహాణీలలో హక్కుగా ఒకటి పట్టాదారు కాలం ఉండేది, రెండవది ఈ యొక్క పహాణీ వ్యవస్థను పహాణీ ఏర్పాటు చేసి ఎవరెవరికైతే ఇటువంటి ఇబ్బందులు ఉన్నాయో వాటన్నింటినీ సరిచేసేటువంటి అవకాశం మళ్ళీ ఈనాడు ఈ భూభారతి చట్టం ద్వారా అధికారులకు ఎంఆర్ఓకి అధికారులు ఉన్నాయి, ఆర్డీఓకి అధికారులు ఉన్నాయి, కలెక్టర్ గారు ఉన్నాయి. ఒకవేళ పొరపాటున ఎంఆర్ఓ చేస్తే ఆర్డీఓ దరఖాస్తు అప్పీల్ చేసుకోవచ్చు, ఆర్డీఓ తప్పు చేస్తే కలెక్టర్ చేయొచ్చు, కలెక్టర్ కలెక్టర్ ద్వారా.